Hi all, welcome back to our channel Princess Aadhya's world. మాకైతే ఇది సెకండ్ డే అనమాట. అయితే మాకేమైందంటే క్యాబ్ డ్రైవర్తో పెద్ద గొడవ అయిందండి సెకండ్ డే. ఏంటంటే మేము మాట్లాడుకొని ఎక్కామన్నమాట. ఇలా కొంచెం నీరసంగా ఉంది, అందుకే క్యాబ్ బుక్ చేసుకుంటున్నాము, మాకు కొంచెం లేట్ అవుతుంది అని చెప్పి మేము అతనికి చెప్పామన్నమాట క్యాబ్ డ్రైవర్కి. మాకు ఇక్కడ పాప వినాశనం దగ్గర ఏంటంటే కొంచెం బాగా సందడిగా అనిపించింది. ఇక్కడ మాకు కొంచెం టైం పట్టేసింది అనమాట. నడిచి కొంచెం లోపలికి నడవాలి, కొంచెం బాగా ఎక్కువ నడక ఉంటుంది. ఆ లోపలికి వెళ్ళి వాటర్ పడుతుందండి. చిన్నపిల్లలతో వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారు, వాటర్లో తడుస్తారు కదా, ఇంకా అక్కడి నుంచి రారు పిల్లలైతే. ఒక 1-2 అవర్స్ అక్కడే స్పెండ్ చేయొచ్చు. తప్పకుండా వెళ్ళండి, చిన్నపిల్లలు ఉంటే బాగా ఎంజాయ్ చేస్తారు. పాప వినాశనం మాత్రం ఇట్లా వాటర్ పడుతూ ఉంటుంది అనమాట. మనం స్నానం చేయొచ్చు. ఇంకా డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి, నీట్గా ఉన్నాయండి అసలు. మేము కానీ మాకు తెలీదు, నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, నాకు తెలియదు అనమాట ఇక్కడ ఇంత ఇలా ఉంటుందని చెప్పి, గుర్తులేదు. ఇంకా అందువల్ల ఏంటంటే మేము బాగా తడిచిపోయాము. కానీ ఫుల్ ఎంజాయ్ చేసింది ఆద్య మాత్రం. వాటర్ అలా పడుతుంటే అస్తమానం అడుగుతుంది అనమాట, అమ్మ మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ తీసుకెళ్ళి అని చెప్పి ఫుల్ తడిచిపోయింది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారండి. మీరు ఈసారి tirumala వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఇది ప్లాన్ చేసుకోండి, బాగుంటుంది. అయితే మాకు ఆ క్యాబ్ డ్రైవరు మేము అప్పటికే అన్నాం అనమాట, జపాలి కూడా తీసుకెళ్ళలేదు కదండి మీరు, 1300 మాట్లాడుకుని 45 మినిట్స్ లేట్ అవ్వగానే మీరు ఇంత అడుగుతున్నారు అంటే అతను డబ్బులు వద్దనేసాడండి. డబ్బులు వద్దు, మీరు నేను వెళ్ళిపోతాను, మీరు ఇస్తే 1500 ఇవ్వండి, లేదా డబ్బులు ఇవ్వద్దు, నాకు వద్దు, నేను వెళ్ళిపోతా అని చెప్తున్నాడు. అప్పటికి మేము ఇలా అడగడం చూసి పక్కన ఇద్దరు వచ్చి అడిగారు అనమాట, అరగంట 40 నిమిషాలకి కూడా ఎక్స్ట్రా తీసుకుంటారా, అవుతుంది కదా అయ్యా బయటికి వెళ్తే అంటే, ఆయన ఏం మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉన్నారు. మాతో మాత్రం ర్యాష్ అయిపోతున్నారు అనమాట. మిగిలిన వాళ్ళు అడుగుతుంటే మాత్రం కామ్గా ఉన్నారు. ఇస్తే ఇవ్వండి, లేదంటే నేను వెళ్ళిపోతాను, దేవుడికి ఇచ్చాను అనుకుంటాను అని చెప్పి అన్నారు. ఇంకా దేవుడి మాట చెప్పంగానే ఇంకెందుకులే ఇతనితో అని చెప్పి మేమైతే 1500 ఇచ్చేసాం అనమాట. ఈవినింగ్ 5:30కి అలా దించేశారు. మేము మధ్యాహ్నము 1:30 ఆ టైంకి వెళ్ళాము. ఈవినింగ్ 5-5:30 అలా దించేశారనమాట. మీరు ఎవరన్నా ఎల్లుంటే కనుక మీకు ఎంత టైంకి ఎంత తీసుకున్నారు నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంక ఇక్కడ పాప వినాశనం దగ్గర అయితే లొకేషన్ చాలా బాగుంది. ఇప్పుడు మనము 7 కొండలు అంటాం కదా, శ్రీవారి పాదాలు అయితే టాప్ అనమాట. ఇంకా లాస్ట్ కొండ అట్లా ఉంటుంది అనమాట, చాలా పైన ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి చూస్తే కనుక మనకి tirumala కనిపిస్తుంది. నేను తిరుపతి అనుకున్నాను కానీ tirumala అనమాట. మీకు ముందు ముందు వ్లాగ్లో వస్తుంది. ఇదైతే పాప వినాశనం. పాప వినాశనం అయిపోయిన తర్వాత అయితే మనం శిలాతోరణం వెళ్తాం అనమాట. ఇదిగోండి ఫుల్ తడిచిపోయాం అనమాట. గోపికి ఫుల్ ఫీవర్ అండి అసలు. ఆద్య కూడా ఫుల్ అలిసిపోయింది, బాగా తడిచింది వాటర్లో, ఇంక పడుకునేసింది. గోపికి కూడా ఫుల్ ఫీవర్ అనమాట.
నేను అప్పటికి వద్దన్నాను, కానీ మా వారు క్యాబ్లోనే కదా మళ్ళీ ఇంకెప్పటికో వస్తాము పదా అని చెప్పి తీసుకెళ్లారు. కానీ వీళ్ళిద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటా అసలు నాకు చాలా కష్టం అయిపోయింది. ఒక పక్క ఆద్య డల్ అయిపోయింది, గోపి డల్ అయిపోయాడు అనమాట. ఇంకా శిలాతోరణం కూడా పెద్దగా ఎంజాయ్ చేయలేకపోయాము, బాగా అలిసిపోయాము అనమాట. గోపికి కొంచెం ఓపిక ఉంటే పర్వాలేదు, కానీ లేకపోతే ఇంకా అస్సలు ఇంకా డల్ అయిపోయాడంటే ఇంకా అసలు తిరగలేడు అనమాట. ఇంకా నేను మాత్రం వీళ్ళిద్దరిని వేసుకొని కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంకా బయటకు వచ్చాం కదా అని ఇంకా అలా ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం ఏదో ఒక కొబ్బరి నీళ్ళు వాటర్ అలా తాగుతూ ఎనర్జీ తెచ్చుకొని ముందుకు వెళ్తున్నానండి. మీరు కనుక ఇలా ప్లాన్ చేసుకుంటే మాత్రం చిన్నపిల్లల్ని తీసుకెళ్లే పని అయితే ఖచ్చితంగా వాటర్ బాటిల్స్ మాత్రం పట్టుకెళ్ళండి. స్టీల్ వాటర్ బాటిల్స్ పట్టుకెళ్ళండి, ఎందుకంటే కొండపైన ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అనేవి అలో చేయరు, కిందే ఆపేస్తారు. ఇక్కడ చూసారు కదా శిలాతోరణము, అంటే ఆ కొండ చూసారా తోరణం లాగా ఇలా వచ్చింది కదా. ఇక్కడైతే నెమళ్ళు కూడా ఉన్నాయన్నమాట. చూసారా పింఛం ఎలా ఇప్పిందో.
భవాని మనం చేయలేను కాన్వెంట్ చెప్పడం.
ఇక్కడైతే చూడండి మా వారు నన్ను కామెంట్ చేస్తున్నారు.
ఆద్య వేసావా ఆద్య నువ్వు?
మా వారు చూసారా, నేను ముగ్గులకు సంబంధించినవి అక్కడ వేస్తారు కదా, వాటిని బేరం చేస్తుంటే మా వారు వచ్చి నువ్వు అసలు ఎప్పుడైనా ముగ్గేసావా, నీకెందుకు అవి అని చెప్పి అంటున్నారు అనమాట.
ఇక్కడ అలాగో తినాం కదా. స్నేక్లా ఉంది భవాని, స్నేక్ ఉంది అక్కడగో, మళ్ళీ అదిగో.
చూసారు కదా స్నేక్ అయితే ఇంకా అసలు కదలకుండా ఉంది, చాలాసేపు ఉందండి. మేము లోపల శివుడిది టెంపుల్ ఉంటే అక్కడ దీపం పెట్టడానికి లోపలికి వెళ్ళాం అనమాట. చాలా దూరం నడవాలి. ఇక్కడ లోపలికి వెళ్తే మనకి శివుడి శివలింగం ఉంటుంది, అక్కడైతే దీపం పెట్టచ్చు. వీడియో అలౌ చేయలేదండి, వీడియో తీయనివ్వలేదు వాళ్ళు, అందుకే నేను వీడియో తీయలేకపోయాను. కానీ శిలాతోరణం నుంచి లోపలికి బాగా ఒక 1 కిలోమీటర్ నడవాలన్నమాట. 1 కిలోమీటర్ అంటే ఇంకా ఎక్కువ నడవాల్సి ఉంటుంది, ఇలా కొండల లోపల నుంచి నడవాల్సి ఉంటుంది. లోపలికి వెళ్తే శివలింగం ఉంటుంది, మనం దీపం పెట్టచ్చు. ఇక్కడ అమ్ముతారనమాట దీపం కూడా, మనం పెట్టచ్చు అనమాట. నేనైతే శ్రీవారి పాదాలు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు వెళ్ళాను, అది గుర్తుంది, కానీ ఇవన్నీ ఏం గుర్తులేవు. ఇక్కడ ఇదైతే శిలాతోరణం వచ్చినట్టు కూడా గుర్తులేదు నాకు. కానీ లోపలికైతే మాత్రం చాలా నడవాల్సింది ఉంటుంది. చిన్నపిల్లలతో వెళ్తే మాత్రం కొంచెం జాగ్రత్త, కొండలు కదండి, చెప్పులు వేసుకోకుండా నడుస్తాం కదా, బాగా రాళ్ళు అవి గుచ్చుకుంటాయి. ఇక్కడైతే అసలు ఏం దొరకవండి. ఇంకా వన్స్ లోపలికి వెళ్తే మీకు వాటర్ బాటిల్ కూడా దొరకదు, మళ్ళీ బయటకు వచ్చే వరకు ఏం దొరకదు అనమాట. వాటర్ కూడా తీసుకెళ్తే బెస్ట్ లోపలికి వెళ్ళేటప్పుడు. ఇంకా మీకు ఏదైనా సరే శిలాతోరణం అయితే మాత్రం లోపలికి నడక చాలా ఉంటుంది, బయట అన్ని దొరుకుతాయి అనమాట. వాటర్ బాటిల్ కానీ కొబ్బరి బొండం కానీ. అక్కడ కొబ్బరి బొండం ఆయనతో కూడా చాలా గొడవ అండి. అక్కడ కొబ్బరి బొండం అయితే 70 రూపీస్ తీసుకున్నారు. 70 రూపీస్ తీసుకున్నారు కానీ టీ గ్లాస్ వాటర్ కూడా లేవు అసలు. అప్పటికి చెప్పామన్నమాట, కొబ్బరి ఉండేది కొట్టద్దు, వాటర్ ఉండేది కొట్టండి అయ్యా, దాహం వేస్తుంది చిన్నపిల్లకి అంటే కూడా అసలు వాళ్ళు అంత బిజినెస్ అండి. ఇంక అక్కడ మొత్తం ఫ్రాడే. ఇంకా అసలు చుక్క నీళ్ళు లేవు. నాకైతే చాలా బాధ అనిపించేసింది అసలు. ఇంకేం చేయలేం కదా అని ఇంక గమ్ముగా డబ్బులు ఇచ్చేసి గమ్ముగా బయటకు వచ్చేసాం అనమాట, ఇంకెందుకులే వాళ్ళతో అని చెప్పి. ఇంక నెక్స్ట్ అయితే శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చాము. బయటికి వస్తే మాత్రం మన డబ్బులు ఖర్చే ఉంటుంది కానీ సాటిస్ఫాక్షన్ అస్సలు ఉండదు అనమాట. ఇంక శ్రీవారి పాదాల దగ్గర అయితే కర్పూరం వెలిగించి ఇలా దండం పెట్టుకొని స్టార్ట్ అవుతున్నాము మెట్ల మీదకి అనమాట. ఇక్కడ కూడా కొంచెం స్టెప్స్ ఎక్కాల్సి ఉంటుంది, బాగా ఓపిక ఉండాలండి ఇట్లాగా. అంటే బాగా నడకుంటుంది ఆకాశగంగ దగ్గర కానీ, పాప వినాశనం దగ్గర కానీ, శ్రీవారి పాదాలు కానీ, శిలాతోరణం కానీ నడక ఉంటుంది అనమాట. మన లోపలికి మెట్లు ఎక్కి అలా నడవాల్సి ఉంటుంది, కొండ లోపలికి అలా నడవాల్సి ఉంటుంది.
సరే కొంటానులే, ముందుకెళ్ళాడు. వాచ్ వద్దా? వాచ్ వద్దా?
ఎవరైనా నడవలేని వాళ్ళు ఉండి పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళని క్యాబ్లో కూర్చోబెట్టేసి వెళ్ళడమో, లేదా ఎవరైనా వాళ్ళతో ఉండి మిగిలిన వాళ్ళు వెళ్తే బెటర్ అనమాట.
నిన్నే వాచ్ కావాలి. అది పిల్లలకి
పెద్దవాళ్ళు అయితే నడవలేరండి కొంచెం. ఇక్కడ చూసారు కదా, నేనైతే శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని, నాకైతే ఈ శ్రీవారి పాదాల ప్లేస్ అయితే ఫేవరెట్ ప్లేస్. యాక్చువల్గా నేను ఇవన్నీ తిరగడానికి వచ్చింది కూడా ఈ ప్లేస్ కోసమే. నాకు ఎందుకు ఇంత స్పెషల్ అంటే మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడు, నేను ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చామన్నమాట. మా నాన్నతో వెళ్ళిన లాస్ట్ ప్లేస్ అనమాట tirumala. నాకు బాగా గుర్తు, మా నాన్న ఇంక చనిపోయే ముందు మేమైతే tirumala వచ్చాము. ఇప్పుడు కొండ మీద ఏ ఏ ప్లేసెస్ అన్నీ తిరిగామో అన్ని ప్లేసెస్కి మేము ఇలాగే క్యాబ్ బుక్ చేసుకొని అప్పుడు వచ్చామన్నమాట. నాకు అందుకే బాగా గుర్తు. ఇంకా అది అయిపోయిన తర్వాత 5:30కి ఇక్కడ భోజనం అయితే స్టార్ట్ చేస్తారు అన్నప్రసాదము. మేము ఇంకా 6-6:30కి ఇక్కడ తినడానికి అయితే వచ్చాం అనమాట. ఇంక దిగిన తర్వాత ఇంకా అలా నడుచుకొని ఇంక ఇక్కడికి వచ్చాం. క్యాబ్ ఇక్కడే ఆపమని చెప్పాము, ఇంక ఇక్కడ ఆపారు. ఇంక భోజనం చేద్దాం అని చెప్పి వచ్చాం అనమాట. మధ్యాహ్నం ఫ్రైడ్ రైస్ తిన్నాం కానీ నాకేం అంత అనిపించలేదు. కానీ ప్రైజెస్ కొంచెం పర్వాలేదు అనమాట. ఆ పాప వినాశనం దగ్గరే మనకి ప్రైజెస్ కూడా కొంచెం అఫోర్డబుల్గానే ఉన్నాయి. కానీ tirumala వస్తే మాత్రం మేము అన్నదానం తినకుండా అయితే ఖచ్చితంగా వెళ్ళమండి. ఈసారి అన్నదానం అయితే కొంచెం బాగానే ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అన్నం అస్సలు బాగాలేదన్నమాట. ఈసారి రైస్ కొంచెం పర్లేదు బాగుంది, కొంచెం సన్నగానే ఉంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అన్నం చాలా లావుగా ఉందన్నమాట, కర్రీస్ కూడా అంత బాగాలేవు. ఈసారి అయితే మాత్రం పర్లేదు తినొచ్చండి, బాగుంది. ఇంకా స్వీట్ పొంగల్, గుమ్మడికాయ కూర, కొబ్బరి పచ్చడి పెట్టారు. ఇంకా సాంబారు, రసము, మజ్జిగ అనమాట.
ఇంక ఇది అయిపోయిన తర్వాత సాయంత్రం అయితే మేము రూమ్కి వెళ్ళకుండా ఈ కోనేరు దగ్గర కూర్చున్నాం చాలాసేపు. అసలు ఎంత బాగుందో అండి. ఇదైతే ఎక్కడంటే మనకి వరాహస్వామి టెంపుల్ దగ్గర అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది కాసేపు అక్కడ కూర్చుంటే. ఇంక ఇదైతే మాత్రం డే 3 అనమాట. డే 2 అలా కంప్లీట్ అయిపోయింది. కిందకు వచ్చేసాము. కిందకు వచ్చేసిన తర్వాత ఇది తిరుపతిలో కింద తిరుపతిలో గెస్ట్ హౌస్ అనమాట. ఇక్కడ దిగాము. ఇంక ఇక్కడ దిగి రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. గోపికి ఈ కిందకు వచ్చే టైంలో ఫుల్ బాగాలేకుండా వచ్చిందండి. ఆల్రెడీ కొంచెం ఫీవర్ ఉండింది. ఇంక కిందకు వచ్చాను అంటే ఆ కింద దిగిన వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కదా, దానివల్ల కళ్ళు తిరిగేసినాయి. నాకు తిరిగేసాయి, పాపకి గోపికి ముగ్గురికి అసలు కళ్ళు తిరిగేసాయి అనమాట. నేను ఇంక బ్రేక్ఫాస్ట్ చేశాక ఇంక నాకు కొంచెం పర్లేదు, నాకు బాగానే ఉంది. గోపి మాత్రం ఫుల్ పేషెంట్ అయిపోయాడు అనమాట. ఇంక లేవలేకపోతున్నాడు. ఇంక అందుకే టాబ్లెట్ వేసుకొని అలా రెస్ట్ తీసుకుంటున్నాడు అనమాట. రూమ్ అయితే చాలా నీట్గా ఉందన్నమాట ఇక్కడ మాత్రం. ఇంక ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదన్నారు. ఇంక బయటే వచ్చేటప్పుడు పార్సిల్ చేసుకొని ఇంక ఇక్కడికి వచ్చి తినేసి ఇంకా రెస్ట్ తీసుకుంటున్నారు. యాక్చువల్గా డే 3 ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అని అనుకున్నాము. కానీ ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే సోమవారం రోజు మేము రుద్రాభిషేకం చేయించుకోవాలి కాళహస్తికి వెళ్ళి అనమాట. ఆద్యకి పుట్టినప్పుడు రుద్రాభిషేకం చేయించమని పూజారి చెప్పారనమాట. ఇంక అందుకని మేము రుద్రాభిషేకం కోసం అనమాట ఇంక ఇక్కడే 2 డేస్ స్టే చేసాం. పైన ఒక రోజు, కింద ఒక రోజు. ఇంకా నెక్స్ట్ డే మండే అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ స్టే చేస్తున్నాం అనమాట ఈరోజు మొత్తం. ఇంకా గోపికి బాగాలేదు కదా అని చెప్పి ఇంక మేము ఎక్కడికి ప్లాన్ చేయలేదు, రెస్ట్ తీసుకుందాంలే రూమ్లోనే అని అనుకున్నాము. కానీ ఏమైందంటే గోపి మధ్యాహ్నం లంచ్ టైంకి నాకు ఓపిక ఉంది, ఎలాగో వచ్చాం కదా ఇంకెక్కడికన్నా వెళ్దాము అని చెప్పి అన్నాడు అనమాట. ఇక్కడ లంచ్ అవైలబుల్గా లేదు. ఇది ఈ గెస్ట్ హౌస్ దగ్గర ఇంకా ఫుడ్ ఇంకా బయట రెస్టారెంట్స్ ఏం లేవు అనమాట. అసలు ఏం ఒక వాటర్ బాటిల్ కూడా దొరకదు బయటకు వెళ్తే. ఇంక లోపలే మనకి డిన్నర్ మాత్రం ఉంటుంది, లంచ్కి మాత్రం మనం బయటకు వెళ్ళి తినాలన్నమాట. ఇంక సరే అని చెప్పి మేము ఎలాగైనా లంచ్కి బయటకు వెళ్ళాలి కదా అని చెప్పి ఫ్రెష్ అయ్యి ఇస్కాన్ టెంపుల్కి వెళ్దాము. ఇస్కాన్ టెంపుల్ ఇంకా కపిల్ తీర్థం అక్కడి నుంచి దగ్గర అంట. ఈ రెండు ప్లేసెస్ అయినా కవర్ చేద్దాము అని చెప్పి అనుకున్నాము. ఇదైతే గెస్ట్ హౌస్ అండి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, అసలు చాలా బాగుందండి. ఇలాంటి ఇల్లు కనుకుంటే సూపర్గా ఉంటుంది ఎవరికైనా. చాలా బాగుంది అసలు. బయట పార్క్ కానీ చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది. అసలు చాలా బాగుందండి గెస్ట్ హౌస్ మాత్రం, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. నాకైతే అసలు ఎంత నచ్చిందో, ఇంక అక్కడే ఒక 2 డేస్ ఉండిపోదాం అన్నంత నచ్చింది. కానీ ఇంక ఇంటికి వెళ్ళాలి, ఇంకా టెంపుల్కి వెళ్ళాలి కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయాం కానీ నెక్స్ట్ డే. కానీ చాలా నీట్గా ఉందండి అసలు. చూసారు కదా ఉయ్యాలు కానీ లోపల కానీ అసలు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
తిరుపతిలో అనమాట ఇది, కింద తిరుపతిలో. బాగుంది కదండి ఇక్కడ సిట్టింగ్ కూడా. ఇక సాయంత్రం అయితే మేము ఇక్కడ కూర్చొని పులిహోర తిన్నాము. నాకైతే భలే అనిపించింది అసలు. ఇక్కడ నుంచి మనకి వెంకటేశ్వర స్వామి కొండ కనిపిస్తుందండి. ఆ కొండ మనకి రూపంలా కనిపిస్తుంది కదా, చూసారు కదా, అక్కడ ముక్కు కనిపిస్తుంది, మీరు గమనించారా? మనకి అక్కడ ఆ బిల్డింగ్ పైన కనిపిస్తుంది కదా కొండ, అది స్వామివారి ముక్కు అనమాట. చూసారు కదా, భలే ఉందండి. అంటే డైరెక్ట్గా చూస్తే మనకి ఆ రూపం మొత్తం కనిపిస్తుంది అనమాట. నేనైతే ఆ డార్క్నెస్, అదే చీకటి పడేంత వరకు ఇక్కడే కూర్చొని అసలు ఆ స్వామివారి రూపం అలా చూస్తూ ఉన్నాను అనమాట. నాకు భలే నచ్చింది అసలు. ఇక్కడికి వస్తే మళ్ళీ ఇంకొకసారి వెళ్ళినా సరే ఇక్కడికే వెళ్దాము. అసలు ఆ స్వామివారి రూపం అలా చూసుకుంటూ ఇక్కడ ఈ ఉయ్యాల్లో కూర్చుంటే అసలు ఎంత బాగుందో, ఇంకంతకన్నా ఇంకేం కావాలనిపించింది నాకు.
వాళ్ళు
ఇక్కడ ఈ పిల్లలది చూడండి, ఫుల్ కామెడీ ఉంటుంది, నెక్స్ట్ చెప్తాను మీకు.
నాకు పునీత్ బర్త్డే అప్పుడు నాకు బ్యాండ్ ఇచ్చిండు.
సూపర్ ఉంది.
దీనికి ఓం
నా బర్త్డే, నా పేరు పుడుతు, వీడి పేరు మౌర్య.
అవును, మీరు ఇక్కడే ఉంటారా?
అవును, క్వార్టర్స్.
క్వార్టర్స్లో ఉంటారా?
NIRL quarters. ఇంకా
దీనిలో పులి తిరుగుతుంది తెలుసా?
పులి తిరుగుతుంది,
అంటే
పులి తిరుగుతుందా ఇక్కడ?
చిరుత పులి తిరుగుతుంది ఇక్కడ జరుగుతుంది ఇవాళ.
ఇక్కడ ఎవరు చెప్పారు?
అయితే అదే సెక్యూరిటీ, అది ఈ నుంచి ఆడ వరకు సెక్యూరిటీ, ఇదే సెక్యూరిటీ బి వచ్చింది
క్వార్టర్స్ లోనే ఉన్నారా ఆంటీ? వేరే యూనివర్సిటీలో ఆంటీ.
ఇక్కడ వచ్చిందా?
అది సెక్యూరిటీ పక్కన చూపిస్తాను రండి అంటే.
అలాగే
ఇక్కడికి వచ్చిందా?
వేరే యూనివర్సిటీలో చిరుతపులి కుక్కని తినేసింది.
ఇక్కడికి ఎప్పుడు వచ్చిందా? అవునా?
వేరే యూనివర్సిటీ
ఇక్కడికి ఎలా వస్తుంది? ఇక్కడ అంతా లాక్ చేసేసారు కదా,
లాక్ చేస్తే అందులో ఆడి గేట్ అదే
లోపలికి రాలేదు కదా.
లోపలికి వస్తుంది.
వచ్చింది
వచ్చిందా?
వచ్చింది. ఒకసారి నేను ఒకసారి చూస్తే ఒక జస్ట్ సైకిల్ తప్పించుకున్నా.
అవునా?
ఆడుంది ఇప్పుడు, ఆడ దూరం కలిపోయింది, దూరంగా ఉంది.
మరి ధైర్యంగా మీరు ఇక్కడ ఆడుకుంటున్నారు, చిరుత వస్తే?
మాకు భయం లేదు, సైకిల్ ఉందిలే.
సైకిల్ ఉందని మీ ధైర్యమా?
మాకు సైకిల్ కొనిస్తా, ఒక నిమిషంలో వెళ్ళిపోతా. నా షర్ట్ ఎట్టో తెలియదు మీకు.
నాకేమో స్టిక్ ఉంటే అలా వేస్తే కరెక్ట్గా దాని మీద తగిలి పారిపోతుంది.
స్టిక్ కాదు,
అవునా?
అంత భయం మాకు, అంత స్ట్రెంత్
ఇదున్నా
తెలీదు.
అరే ఆద్యా,
మా అన్న నీకన్నా పెద్ద.
మీ అన్నయ్య? ఎవరు మీ అన్నయ్య?
ఆద్యా లక్కీ.
లక్కీనా? ఒక్కడేనా మీకు అన్నయ్య?
ఇంకా అన్నయ్య ఇంత ఇంత హైట్.
అంతుంటాడా? ఆ అన్నయ్య పేరేంటి?
ఇంకా మా అక్క పేరేమో సిరిమాన్విత. ఆమె ఎంత
నా అక్క పేరే జి రిషిత.
8th class. మా అక్క క్లాస్ 8th class.
మీ అన్న ఏ క్లాస్ ఆద్య?
నా అక్క కూడా 8th క్లాస్. నా అక్క, వీడు అక్క, నా అక్క 8th class, వీడు నేను సెకండ్ క్లాస్.
అవును.
మరి వాడేంటి అంతున్నాడు, నువ్వేంటున్నావు?
సైజు.
ఈమె ఒక్కడే యూకేజీ, నేనేమో ఈమె కంటే పెద్దది.
నేను ఇంకా
సంక్రాంతికి వస్తున్నా మూవీలో చేద్దామా యాక్టింగ్?
నేనుంటా.
నేనేమంత రాత ఇంకా నువ్వేమో చాలా చాలే, నేను ఎలా ఉన్నాను, నేను ఆసం అంట.
సరే, ఇంటికి వెళ్తా.
ఇంకా నువ్వేమో అయితే పచ్చ బాగా ఉన్నావా రక్షణ అంటే అని అంటే సారీ బా అంట, నువ్వు అని అంట నేను.
ఆహా. విన్నారా అసలు ఈ పిల్లలు ఎంత కామెడీ చేశారంటే అంత కామెడీ. చూసారా సినిమాల ప్రభావం పిల్లల మీద ఎంత ఉందో అసలు నాకు అనిపించింది అనమాట ఈ బాబు మాటలు వింటుంటే. మూవీస్ చూసేటప్పుడు పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇలా కొన్ని సీన్స్కి కొంచెం మనం పిల్లల్ని దూరంగా పెట్టడం మంచిదని. ఆద్యకి ఆ సినిమా నిద్రపోయిందనమాట. ఆద్యకి ఆ డైలాగ్స్ ఏం తెలియవు, అందుకే అది రియాక్ట్ అవ్వట్లేదు. వాడైతే ప్రతి డైలాగ్ చెప్తున్నాడు, మూవీలో ఉండే ప్రతి డైలాగు. మేము ఇంక అక్కడి నుంచి భోజనం చేద్దాం అని చెప్పి బయలుదేరాం. కానీ ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లోని రెస్టారెంట్ బోర్డు చూసి ఆటో అతను చెప్తూనే ఉన్నారండి మాకు, ఇక్కడ మంచి రెస్టారెంట్ ఉంది డ్రాప్ చేస్తానంటే నేనే వినలేదు, బాగా ఆకలేస్తుంది, ఇక్కడే రెస్టారెంట్ ఉంది కదా అంత దూరం వెళ్ళడం ఎందుకు అని చెప్పి మా వారిని అరిచేసి ఇక్కడ దింపించేశాను. ఆకలేసేస్తుంది నువ్వేమో ఊరు మొత్తం తిప్పుతున్నావు అనేసి అన్నాను అనమాట. తీరా ఇక్కడ లోపలికి వస్తే అసలు ఆ బిల్లు చూశాక నాకు అసలు మతిపోయింది. ఇంకొచ్చిన తర్వాత చేసేది ఏముంది, మీల్స్ ఏమో 300 అండి, పోనీ 300 మీల్స్ పర్లేదు, మీల్స్ లేదని చెప్పేశారు. పుల్కా ఒకటి 40 రూపీస్ అండి, మీరు మెనూ చూస్తే అర్థమవుతుంది, చాలా కాస్ట్లీ. ఇంకా ఇస్కాన్ టెంపుల్కి ఎవరన్నా వెళ్తే మాత్రం లోపల ఫుడ్ కోసం వెళ్తే మాత్రం ఇంకా బలి. చూసారు కదా, నార్మల్ మీల్స్ 300 రూపీస్ అదైతే లేదు. ఇంకా దోశలు ఇవన్నీ 175, 200, 300. సూప్స్ చూసారా ఇలా ఉన్నాయన్నమాట. ప్రైజెస్ అన్నీ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా మేము తీసుకుంది ఇదిగోండి ఈ కర్రీ, ఈ నాను, ఇంకా రోటీస్ మాకు 600 రూపీస్ అయినాయి అండి. 600 కాదు 650 రూపీస్ అయినాయి. అసలు కడుపే నిండలేదు అసలు. యాక్చువల్గా వెజ్ బయట తింటే 2 కర్రీస్ వస్తాయి, ఇంకా రోటీస్ ఎక్కువ వస్తాయి. ఇంకా ఒక కర్రీయే తీసుకున్నాము, రోటీస్ తీసుకున్నాము ముగ్గురం కలిపి 650 రూపీస్ అయ్యింది. కానీ అసలు కడుపు అయితే నిండలేదండి. నాకైతే అసలు బాగా సాటిస్ఫాక్షన్ లేదనమాట. మీరు కనుక ఇస్కాన్ టెంపుల్కి వెళ్తే మాత్రం ఆ రెస్టారెంట్లో ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి. ఫుడ్ కూడా అసలు ఏం బాగా పుల్లగా ఉంది ఆ కూర కూడా. ఇంక లోపలికైతే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ నుంచి వీడియో అలో చేయలేదు వాళ్ళ పైకి.
టెంపుల్ లోపలికి. టెంపుల్ ఎంట్రన్స్ దేవుడు అయితే చాలా బాగున్నారండి. ఇంక ఇక్కడైతే అన్నదానం చేస్తున్నారు. అన్నదానం అంటే సాంబార్ రైస్ అవి పెడుతున్నారు. ఇస్కాన్ టెంపుల్ లోపల మొత్తం ఇంక అన్నీ ఉన్నాయండి. ఇంక స్వీట్స్ అన్నీ ఉన్నాయి, ఇంకా గులాబ్ జాములు, రసమలై అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే చిన్న మ్యూజియం లాగుంటే ఆద్య తీసుకెళ్ళమని అడిగితే తీసుకెళ్ళాను. మీకు కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో అన్నీ చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇంక ఇక్కడైతే భర్త దగ్గర నుంచి మనం చనిపోయే వరకు మనం స్కెలిటన్ ఎలా అయిపోతాం కూడా చూశాక నాకైతే ఇంకా కూడా అప్పుడప్పుడు ఈ ఇమేజ్ చూసినప్పుడు అనిపిస్తుందండి, మనం డబ్బులు, ఆస్తులు, ఈక్షలు, కోపడ్డాలు ఇవన్నీ చేస్తాము, కానీ లాస్ట్కి చూడండి ఒక మనిషి లైఫ్ ఎవరి లైఫ్ అయినా ఇంతే కదా అని అనిపిస్తుంది నాకు. ఈ మధ్యకాలంలో అయితే ఆ ఇమేజ్ చూస్తాను నాకు ఎప్పుడైనా ఏదైనా ఎమోషన్స్ ఎక్కువైనప్పుడు, నాకు ఇంక నార్మల్ అయిపోతాను అనమాట.
అదే ప్రాబ్లం నాకైతే అందుకే తలనొప్పి వచ్చేస్తుంది.
ఇంకా అక్కడ ఇస్కాన్ టెంపుల్లో పులిహోర చాలా బాగుంది, అక్కడ తెచ్చుకొని కూర్చొని తిన్నాం అనమాట. ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఇక్కడ లోపలే వీళ్ళే పెట్టారనమాట. డిన్నర్ బాగుంది, దొండకాయ ఫ్రై పెట్టారు. ఇది వచ్చి శనగల కూర కాదు, అలసందల కూర, ఇంకా దొండకాయ ఫ్రై, సాంబారు, రసము, పెరుగు, రోటీ ఇచ్చారనమాట. చాలు కదండి ఇంకా నైట్ డిన్నర్కి ఇంతకన్నా ఏముంటుంది. మధ్యాహ్నం కన్నా నాకు నైటే నేను కొంచెం కడుపు నిండా తిన్నానండి. పెరుగు కూడా బాగుంది, సాంబార్ ఉంది. అసలు మధ్యాహ్నం అయితే నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు. మధ్యాహ్నం ఫుడ్ అసలు సాటిస్ఫై అవ్వలేదు, నైట్ మాత్రం ఫుల్ సాటిస్ఫై అయ్యా అనమాట. ఫుడ్ చాలా బాగుంది. ఇంకా తినేసి ఫుల్ పడుకున్నాము.
ఆది తింటున్నాడు, తినేస్తాం.
ఇంకా డే 3 అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది అనమాట.
ఇది సాంబార్
డే 4 అయితే నెక్స్ట్ కాళహస్తి వెళ్ళాము.
ఆల్రెడీ కర్రీ అయిపోయింది.
ఇంకా వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.